లవ్వులు సక్సెస్ లేవు, లైఫ్లు సక్సెస్ లేవు, లవ్ మ్యారేజ్లు సక్సెస్ లేవు, అరేంజ్డ్ మ్యారేజ్ సక్సెస్ లేవు, ఇద్దరి మధ్య అన్న అండర్స్టాండింగ్ లేదు. అటువంటప్పుడు ఇంకా ఏముంటుంది నీకు చెప్పడానికి కొత్తగా? నేను ఈ జనరేషన్లో ఉన్నటువంటి యువతకి తెలియదా అమ్మాయిలు ఎలా ఉన్నారు, అబ్బాయిలు ఎలా ఉన్నారు?
పెట్టు.
అన్నీ తెలుసు కదా. అన్నీ తెలిసి ఉన్నప్పుడు ఇక నేను చెప్పేదే ఉంది ప్రత్యేకంగా. నేను చెప్పేదంటూ ఏం లేదు,
ఇప్పుడు మీ దృష్టిలో అంటే కొందరు అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు మంచోళ్ళు అంటారు?
ఎవరు లేరని చెబుతున్నానుగా. అమ్మాయిలే ఇప్పుడు చాలా భయంకరంగా ఉన్నారు, దారుణంగా ఉన్నారు. అమ్మాయిలే అబ్బాయిలకి దేనికైనా సరే ఇదిగా ఉంటున్నారు. దేనికైనా కానీ అమ్మాయిలే చాలా అగ్నిస్ట్గా ఉంటున్నారు అబ్బాయిలకి. అబ్బాయిని చంపేస్తున్నారు కదా. ఎవరో ఒక అమ్మాయి కామెంట్లు అడిగింది నన్ను. ఏమని అడిగిందంటే, ఇప్పుడు మీరు ఆంటీ అయ్యారు కనుక మాట్లాడుతున్నారు, ఒకప్పుడు మీరు కూడా అమ్మాయే కదా అని.
కానీ అప్పుడు బాగుండేది అమ్మాయిలు.
అప్పుడు అమ్మాయిలు వేరు, అప్పుడు అమ్మాయిల వ్యవస్థ వేరు, అమ్మాయిలు వేరు, అమ్మాయిల అటు తల్లిదండ్రులు వేరు.
అవును.
అప్పుడు అమ్మాయిల తల్లిదండ్రులు ఎలా ఉండేవాళ్ళు అంటే, కష్టపడి పెంచి పెద్ద చేసి ఎవడో ఒకడు తలకమాసినోడికో దిక్కుమాలినోడికో ఇచ్చి కట్టబెట్టేవాళ్ళు. వాడు తాగుబోతు కానీ, తిరిగిపోతు కానీ, తర్వాత పని పని చేయనివాడు కానీ, ఉద్యోగం లేనివాడు కానీ, ఆస్తి లేనివాడు కానీ, ఏ లక్షల్లో శాలరీలు అడిగేవాళ్ళు కారు, ఆస్తులు అడిగేవాళ్ళు కారు, ఇల్లు వాకిళ్ళు అడిగేవాళ్ళు కారు, ఏం అడిగేవాళ్ళు కారు. అప్పుడు అమ్మాయిలు అమ్మాయిలను ఇచ్చి పెళ్లి చేయాలంటే అమ్మాయిల పేరెంట్స్. ఇప్పుడు అతి తెలివితేటలు ఎక్కువైపోయినాయి. వాటిని ఏమంటారంటే అవి బ్రెయిన్ తెలివితేటలు అనరు, మోకాళ్ళ తెలివితేటలు అంటారు.
ఆ,
మోకాళ్ళ తెలివితేటలను పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే అమ్మాయిల పేరెంట్స్ అమ్మాయిల జీవితాలు ఆగం చేస్తున్నారు.
ఆ.
చదివిస్తున్నారు, చదివిస్తున్న చదువులకి సార్థకం లేకుండా చేస్తున్నారు. చదువు అనేది అమ్మాయి జీవితం బాగు చేసుకోవడానికో, భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోవడానికో కానీ, ఏ అమ్మాయి జీవితాన్ని అమ్మాయి ఆగం చేసుకోవడానికి కాదు.
ఇప్పుడు ఈ జనరేషన్లో అమ్మాయిలు వాళ్ళ అమ్మ నాన్న మాట వినకుండా జులాయిగా తిరుగుతున్నారు, దాని గురించి ఏమంటారు?
తిరుగుతున్నారు తిరుగుతున్నారు నువ్వేమంటారు అని నువ్వు అడగొద్దు. జులైగా తిరగటం కాదు, విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఏ ఎంత విచ్చలవిడిగా అంటే ఒక పట్టించుకోకుండా, తల్లిదండ్రులు పట్టించుకోకుండా, తల్లిదండ్రుల మాటలు పట్టించుకోకుండా. ఏ అదేంటంటే మరి వీళ్ళు ఏం క్లాసులు చెప్పి వెళ్తున్నారో చదువుకునే అమ్మాయిలు, మరి ఏం ఉద్యోగాలు చెప్పి వెళ్తున్నారో ఉద్యోగాలు చేసే అమ్మాయిలు తెలియదు. కానీ చాలా అంటే చాలా భయంకరంగా అండ్ విచ్చలవిడిగా తిరుగుతున్నారు.
తల్లిదండ్రులకు ఏమైనా సలహాలు ఇస్తారా మీరు?
తల్లిదండ్రులకు ఇచ్చేంత మనం వాళ్ళకి తెలియదా? కనిపెంచుకున్న తల్లిదండ్రులకి అమ్మాయిలను ఎలా పెంచుకోవాలి, ఎటువంటి వాడికి ఇచ్చి పెళ్లి చేసుకోవాలి, ఎటువంటి అబ్బాయికి ఇస్తే అమ్మాయి సుఖపడుతుంది, ఎటువంటి అబ్బాయి దగ్గర అమ్మాయి సేఫ్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆస్తులు అంతస్తులు అడుగుతున్నారయ్యా, సరే ఉన్నాయి ఓ పది కోట్లు, తర్వాత ఈ అమ్మాయి ఏమన్నా ఎదురు మాట్లాడిద్ది, ఆ అమ్మాయిని చంపేసి ఒక కోటి రూపాయలు పోలీసులు కేస్తే ఈ అమ్మాయి మీద కేసు ఉంటుందా? అదే ఆస్తులు అంతస్తులు లేనివాడైతే పోలీసులకు భయపడతాడు, సమాజానికి భయపడతాడు, అమ్మాయి తల్లిదండ్రులకు భయపడతాడు, ఆ అబ్బాయి తల్లిదండ్రులకు భయపడతాడు. ఎవరికైనా భయపడి అమ్మాయికి ఇవ్వాల్సిన విలువలు మర్యాదలను ఇచ్చి అమ్మాయితోటి జీవితాన్ని గడుపుకుంటాడు.
లేని వాడికి ఇస్తే ఆస్తులు కావాలి అంతస్తులు కావాలి అంటూ వెళితే అమ్మాయి జీవితాలు ఆగమైపోతున్నాయి. ఏ అమ్మాయికి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఏ అమ్మాయిలు కూడా అలా లేరు. మా జనరేషన్లో నేను అమ్మాయిగా ఉన్నప్పుడు మాత్రం ఇంత దారుణంగా లేదు అమ్మాయిల వ్యవస్థ. అప్పుడు ఎలా ఉండేదంటే అత్తమామలు అమ్మ వచ్చిన కోడలిని కృష్ణాలు పోసి తగలబెట్టేవాళ్ళు. మాట్లాడితే భర్త గొడ్డును బాదినట్టు బాధేవాడు. ఆడపడుచు మాటలు ఉండేవి. వీటికన్నిటికీ తట్టుకోలేక అది చచ్చిపోయిందే మేలు అనుకునేది. పుట్టింటికి పోయి చెప్పుకోలేక తల్లిదండ్రులు పట్టించుకుంటారో పట్టించుకోరో తెలియక ఏ అది చచ్చిపోయిందే మేలు అనుకుని చచ్చిపోయేది. కానీ ఇటువంటి బాధలన్నీ మోసేది అప్పటి మహిళ మోసేది, అప్పుడు అమ్మాయిగా ఉన్న అమ్మాయి మోసేది. ఇప్పుడు ఆంటీనైనా నేను మాట్లాడుతుంది కాదు, అమ్మాయిల వ్యవస్థే బాగాలేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఏ అమ్మాయి బాగుందో ఒకళ్ళని తీసుకురా, ఆ అమ్మాయి అమ్మా నాన్నల వరకే బాగుంటుంది, తన కుటుంబం వరకే బాగుంటుంది. ఆ గడప దాటి వస్తే ఆ అమ్మాయి ఎన్ని వేషాలు వేస్తుందో ఎవరికి తెలుసు? ఎవరితోటి డేటింగ్ చేస్తుందో, ఎవరితోటి ఫైటింగ్ చేస్తుందో, ఎక్కడ మీటింగ్లో ఉంటుందో ఎవరికి తెలుసు? ఎవరు బయటికి తీయలేం. అది తల్లిదండ్రులు కాదు, తల్లిదండ్రుల పెంపకంలో ఉంది తప్పు.
కానీ ఈ ఈ మధ్య అమ్మాయిలు కూడా పార్క్లో వెళ్ళి ఎక్కడ వెళ్ళి డ్రింక్ చేస్తున్నారు, తాగుతున్నారు, దానికి కూడా అంటారు, తాగుతున్నారు బాగా.
అవన్నీ మామూలుగా తీసుకుంటున్నారు రే, వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆంటీలు ఎనభై ఏళ్ళ ముసలోళ్ళే చేస్తున్నారు, ఇళ్లలో డాన్సులు వేస్తున్నారు. బుల్లెట్ బండి ఎక్కి వచ్చేస్తావా డుగ్గు డుగ్గు డుగ్గుమని అని ముసలోళ్ళే తీస్తున్నారు. ఇప్పుడు అమ్మాయిలు రీల్స్ తీసుకోవడం పెద్ద తప్పేమీ కాదు. అది ఏంటంటే జస్ట్ ఫ్యాషన్, ఇష్టం, తీసుకోండి, కాదని చెప్పట్లేదు. వాటిల్నే ఆసరాగా తీసుకొని వాటితోనే బ్రతుకులు ఆగం చేసుకోవద్దు, వాటితోనే లైఫ్లు స్మాష్ చేసుకోవద్దు.
వాళ్ళు లైక్ కోసం, వ్యూస్ కోసం చాలా మంది డ్రెస్ కూడా ఫ్రీగా వేస్తున్నారు అన్నమాట. షార్ట్ వేస్
అట్లాంటి అసభ్యకరమైన దుస్తులు ధరించొద్దు. అమ్మాయిలకి చెప్పేది ఏంటంటే అటువంటి అసభ్యకరమైన దుస్తులు ధరించి ఏ మిమ్మల్ని మీరు కించపరుచుకునేలాగా చేసుకోవద్దు. అయిపోయింది అమ్మాయి చెబితే చెప్పింది వింటేనే సంసారమైనా సంతానమైనా కాపురమైనా ఇల్లైనా వాకిలైనా ఏ మాత్రం మగాడు అడ్డం తిరిగాడా దౌడు అంటుంది. అది దౌడు తీపిస్తుంది, దౌడు అనడం కాదు, పరిగెత్తిస్తుంది అమ్మాయి, భర్తనే పరిగెత్తిస్తుంది ఫస్ట్.
సో దీని గురించి
ఇష్ట
ప్రతిదీ అమ్మాయి చెప్పినట్టయితే విన్నట్టయితే మరి మగవాళ్ళు ఎందుకు?
అయ్యా అమ్మాయి చెప్పినట్టు విన్ వినడం వలన కూడా అబ్బాయిలకి కొన్ని లాభాలు ఉంటాయి. కుటుంబ వ్యవస్థ బాగుపడుతుంది, కుటుంబం బాగుంటుంది.
అబ్బాయిని కూడా అదే.
అటువంటి అమ్మాయి కూడా ఒంటి మీద ఒక జత, బండ మీద ఒక జత ఉన్నటువంటి అమ్మాయి కూడా ఒక పూట తింటే ఇంకో పూట తినని అమ్మాయికి కూడా మేడలు కావాలి, మిద్దెలు కావాలి, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు కావాలి, లక్షల్లో శాలరీలు కావాలి, ఏ ప్రా కారులు కావాలి, ప్రాపర్టీస్ కావాలి. ఈ లెవెల్లో ఉన్నది అమ్మాయి అనేది. అదే ఆడవాళ్ళ వ్యవస్థ ఈ రకంగా తయారవుతుంది అనేది ఇందుకే మగాడి డామినేషన్ అరికడతా.
కానీ ఈ మధ్య అమ్మాయిలు ఎక్కడ పడితే అక్కడ తాగేసి రోడ్డు మీద ఆ, ఆరు అరుస్తున్నారు, దాని మీద కూడా అంటారు దాని గురించి.
తాగొద్దు, కానీ అలా తయారవుతున్నారు. ఏం చేద్దాం? వాళ్ళు కూడా అలా తాగి అలా రోడ్ల మీద పడితే మరి అది తల్లిదండ్రులకి, పెంచినటువంటి తల్లిదండ్రులకి సిగ్గుచేటు. ఏ మరి ఆడ జాతికే సిగ్గుచేటు. అలా తాగొద్దు. ఎందుకు తాగుతారు అలాగా? తాగడం వల్ల వచ్చే సంతోషం ఏంటి, ఆనందం ఏంటి? ఆరోగ్యం పాడైపోతుంది. ఫస్ట్ మిమ్మల్ని కనిపించినటువంటి తల్లిదండ్రుల పరువులు పోతాయి. మీకు వాల్యూ ఉండదు, మీ అన్నదమ్ములకి మర్యాద ఉండదు. రోడ్ల మీద రే ఈడు చెల్లిపో అలా తాగి పడిపోయిందిరా, అరే ఈడు అక్క అలా తాగి పడిపోయిందిరా అంటే అది మీ అన్నదమ్ములకి మర్యాద ఉంటుందా? రే పలానోడు కూతురు తాగుతుందిరా అంటే మీ తల్లిదండ్రులకి వాల్యూ ఉంటుందా? రేపటి రోజున నిన్ను చూసే నీ నీ ఫ్రెండ్సే కానీ నీ ఇరుగు పొరుగుల దగ్గరే కానీ నీకేమైనా.